నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే ఈ సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా టాప్ క్వాలిటీలో ఉన్న దూడలు వస్తాయి, అలాగే టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయండి. ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. ఇది అడ్రస్ వచ్చేసి చింతామణి అండి. చింతామణి చింతామణిలో ఈ సంత అయితే జరుగుతుంది. కర్ణాటక స్టేట్ అండి, చిక్బలాపూర్ డిస్టిక్. మనం సంతలో లోపలికి వెళ్ళి ఈ వారం రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దామండి. మరొకటండి, మనము కదిర్ నుండి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, అలాగే జిందాల్ మ్యాట్లు, ఇంకా డైరీ ఫామ్లో ఉపయోగపడే పారలు, గంపలు, తాళ్ళు ఇలాంటివన్నీ హర్యానా నుంచి తెప్పించి టాప్ క్వాలిటీలో, టాప్ నెంబర్ వన్ క్వాలిటీతో ఉన్న డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ అయితే మన కదిరి నుంచి సేల్ చేస్తుంటామండి. ఇవి హోల్సేల్గా ఇస్తాం, రీటైల్గా కూడా ఇస్తాం. ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కావాలన్నా చేస్తామండి. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దామండి. మరొకటండి, మనకు హైదరాబాదు, తెలంగాణ వైజ్ అయితే ఈ ఇలాంటి పెద్ద వెహికల్స్ అయితే వెళ్తుంటాయి ఈచర్ బండ్లు. వీటిలో ఎవరైనా ఒకటి రెండు ఆవులు కొన్నా కూడా మీరు అయితే లోడ్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు. ఒక్కొక్క ఆవుకి ఐదు వేలు ఆరు వేలు ఛార్జ్ అయితే చేస్తుంటారండి. ఇవి కేఎన్ఆర్ హర్యానా బండ్లు అండి ఇవన్నీ.